Hello friends, welcome to Keethus Vlog. Please subscribe to Keethus Vlog for more videos. ఈరోజు మన వీడియోలో కేవలం పదే పది నిమిషాల్లో నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోయే బెల్లం కొబ్బరి లడ్డు ఎలా చేయాలో చూద్దాము. సో ఈ లడ్డు చాలా న్యూట్రియంట్ రిచ్ ఫుడ్ అనమాట. పిల్లలు పెద్దలు ఎవరైనా తినచ్చు, అంత టేస్టీగా ఉంటుంది, అంత హెల్తీ కూడా. సో ఇక్కడ చూడండి, నేను గీ తీసుకుంటున్నాను. గీలో కొద్దిగా డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు. సో బాదం, పిస్తా, కిస్మిస్ లేదంటే ఆల్మండ్స్, క్యాషూస్ ఏదైనా తీసుకోవచ్చు అనమాట. సో ఇవన్నీ వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే మనము కొబ్బరిని కూడా బాగా వాష్ చేసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ ఉంటుంది కదా, సో ఆ డ్రై ఫ్రూట్స్ అన్ని మిక్సీలో కోర్స్గా పౌడర్ చేసుకోవాలి. సో డ్రై ఫ్రూట్స్లో చాలా గుడ్ సోర్స్ ఆఫ్ మినరల్స్ ఉంది, అలాగే బ్లడ్ షుగర్ కూడా హెల్ప్ చేస్తుంది, హెల్తీ బోన్స్ కూడా యూజ్ అవుతుంది, అలాగే రిచ్ ఇన్ ఫైబర్ అనమాట. సో తర్వాత ఈ కోకోనట్ ఉంది కదా, ఈ కోకోనట్ ఒక బౌల్కి మెజర్ చేసుకోవాలి. ఎందుకంటే మనం జాగరీ ఎంత వేయాలి అంటే, సో ముందుగా కోకోనట్ మెజర్ చేసుకుంటే దాని ప్రకారం మనము జాగరీ వేసుకోవచ్చు. సో నేను షుగర్ యూస్ చేయట్లేదు, కేవలం జాగరీ యూస్ చేస్తున్నాను. చూడండి, నాకైతే త్రీ బౌల్స్ కొబ్బరి అయిందనమాట. సో ముందుగా టూ బౌల్స్ కొబ్బరి అలా త్రీ బౌల్స్ వేసుకొని మనం కోర్స్గా పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. సో ఇలా చేసుకున్నప్పుడు మనం తినేటప్పుడు క్రంచీగా అనిపిస్తుంది. సో ఇదంతా మనం ప్యాన్ పెట్టుకున్నాం కదా, ఆ ప్యాన్లోనే వేసేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. సో నాకైతే త్రీ బౌల్స్ ఆఫ్ కొబ్బరి వచ్చిందనమాట ఇట్లా కోర్స్ చేసుకున్నదంతా. సో అప్పుడు మనము సో టూ బౌల్స్ కొబ్బరికి వన్ బౌల్ జాగరీ వేసుకోవాలి. సో మనం ఇంకా స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఇంకాస్త వేసుకోవచ్చు, వద్దు ఇంకా తక్కువ తినేవాళ్ళు ఇంకాస్త తగ్గించుకోవచ్చు అనమాట. సో నాకు త్రీ కప్స్ కొబ్బరికి నేను one one and half bowl jaggery వేసేసాను. సో షుగర్ వేయకుండా ఓన్లీ జాగరీ యూస్ చేస్తున్నాను, ఎందుకంటే జాగరీ కూడా రిచ్ ఇన్ మినరల్స్, అలాగే డైజెస్టివ్ సిస్టమ్కి హెల్ప్ అవుతుంది, అలాగే ఇది న్యాచురల్ స్వీట్నర్ అనమాట. సో షుగర్ యాడ్ చేయట్లేదు, న్యాచురల్ ఎనర్జీ బూస్టర్ అని కూడా మనం జాగరీ చెప్పచ్చు. ఇంకా కోకోనట్ అయితే మనకు తెలిసిందే, ఫైబర్ ఎక్కువ ఉంటుంది, అలాగే ప్రోటీన్ రిచ్ సోర్స్గా ఉంటుందన్నమాట, అలాగే supports for healthy cholesterol. So ఇవన్నీ వేసి మనం టూ స్పూన్స్ మిల్క్ లేదా వాటర్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అలా వేసుకున్నప్పుడు చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్లో మనకు ఈ కొబ్బరి అనేది వస్తుందన్నమాట. సో ఇదంతా వేసి కాసేపు లిడ్ పెట్టుకుంటే ఇంకా బాగా మిక్స్ అయిపోతుంది. అంతా వేసుకొని లైట్ లాస్ట్లో మనము స్టవ్ ఆఫ్ చేసేటప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ పౌడర్ని కూడా వేసి మిక్స్ చేసుకోవాలి. సో క్రంచీగా మనకు అక్కడక్కడ డ్రై ఫ్రూట్స్ వస్తూ ఉంటాయి. తర్వాత కాసేపు చల్లారిన తర్వాత మనం ఇలా చిన్న చిన్న బా బాల్స్ లాగా చేసుకొని పెట్టుకుంటే రోజుకి పిల్లలు పెద్దలు ఎవరైనా సరే ఒకటి కాదు రెండు మూడైనా కూడా తినేస్తారనమాట. అంత టేస్టీగా ఉంటుంది, అంత హెల్తీ రిచ్ ఫుడ్ అనమాట ఇది. సో చూడండి, ఎంతగా బాల్స్ చేసుకొని మనం కింద ఇంకా ఒక బా బాక్స్లో కూడా వేసుకొని ఎత్తిపెట్టుకోవచ్చు అనమాట. సో ఇలా వేసుకుంటే ఇంట్లోనే మనం ఇన్స్టెంట్గా స్వీట్స్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఏ స్వీట్ అయినా అంతే. సో మనం పర్ఫెక్ట్గా చేసుకున్నామంటే అంతే టేస్టీగా అంతే హెల్తీగా మనకు వస్తాయి.
So ఇలా అయితే నాకు ఒక త్రీ బౌల్స్ కొబ్బరికి ఇన్ని ఫ్రూట్స్ ఇన్ని సారీ ఇన్ని స్వీట్ అయితే వచ్చిందనమాట, ఇన్ని లడ్డూలు. చూడండి, ఇవి మనం స్టోర్ చేసి పెట్టుకుంటే అట్లీస్ట్ మనకు ఒక వన్ వీక్ అయినా వస్తుంది. హ్యాపీగా పిల్లలు ఎంజాయ్ చేస్తూ తింటారు. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్స్లో చెప్పండి. Please subscribe to Keethus Vlog for more videos. So పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి సపోర్ట్ చేయండి. Thank you. Thanks for watching this video.